పట్టినదే మన గుర్తుని చరితగా చెక్కినదే.
ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ఈరోజు గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో బ్రాడీపేటలో ఈరోజు మరి మనతో మన రజనమ్మ అని చెప్పి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ మీరు చూసినట్టయితే ప్రజల్లోంచి ఒక మంచి రెస్పాన్స్ని మనకు కనపడతా ఉంది. ఎక్కువ శాతం కూడా ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు, అన్ని కేటగిరీస్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో కూడా ఒక ఆలోచన ధోరణి అనేది ఒక చేంజ్ వచ్చి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి రీఫార్మ్స్ కావచ్చు, రెవల్యూషనరీ చేంజెస్ కావచ్చు, అంటే లైక్ విద్యలో ఏ విధంగా జగనన్న ప్రభుత్వం వచ్చాక మరి పిల్లల చదువులకు కావచ్చు, హై స్కూల్ ఎడ్యుకేషన్ గురించి కావచ్చు, తీసుకొచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, స్కూళ్ళ రూపురేఖలు మార్చడం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మరి ఒక మంచి విద్యని ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి అందరూ కూడా హర్షించినటువంటి పరిస్థితులు. అలాగే ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయడము, అమ్మఒడి లాంటి పథకాలను అందించి మరి అక్కడ ఉన్నటువంటి తల్లులందరినీ కూడా మరి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి ఫినాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షించేటువంటి విషయంగా కనిపిస్తుంది. అట్ the same time హెల్త్లో తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ కావచ్చు, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ఏ విధంగా మనము పూర్తిగా రివ్యాంప్ చేసి మరి ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడం కావచ్చు, అందించినటువంటి సేవల మీద ఎస్పెషల్లీ కూడా ఎక్కువ వాళ్ళ యొక్క హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అట్ the same time రైతాంగానికి సంబంధించి కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆనాడు వైఎస్ఆర్ గారు రైతే రాజని ఏ విధంగా చూసుకున్నారో మరి రైతాంగానికి కూడా ఏ విధంగా జగనన్న ప్రభుత్వం అండగా ఉందనేటువంటి విషయాన్ని కూడా గుర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి అంశాల మీద ఒక మంచి ఒక మంచి రెస్పాన్స్ అనేది మనకు వస్తూ ఉంది. ఎందుకంటే అందరూ ఆల్ సెక్టార్స్ పీపుల్ ఇవన్నీ కూడా చేసినటువంటి మంచిని థింక్ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది, ఇలాంటి సెక్టార్స్ నుంచి కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు అందడం అనేది చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మాకు నమ్మకం ఉంది. And at the same time Guntur వెస్ట్లో చక్కటి అభివృద్ధిని మరి సుమారు 500 కోట్ల అభివృద్ధిని చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు ఉన్నటువంటి నీడ్స్ని మేము స్టడీ చేస్తూ వాటి మీద కూడా ఒక మంచి ఆలోచన చేసి వాటిని కూడా ముందుకు తీసుకువెళ్తాం. కాబట్టి ఇప్పటికైతే చూసినట్టయితే పూర్తి స్థాయిలో కూడా ఒక మంచి రెస్పాన్స్ అనేది వస్తూ ఉంది. So will keep going with the same confidence. Thank you. ఇప్పుడు టీడీపీ మేనిఫెస్టో దాని గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేశారు. అండ్ ప్రజలు వారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు వారు ఇచ్చినటువంటి హామీలనే ఏ విధంగా చెత్తబుట్టలో పడేశారు, ఏ విధంగా నిలబెట్టుకోలేదు, ఏ విధంగా అవి మాటలకే పరిమితమైన అటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ చాలా స్పష్టంగా తెలుసు. ఈరోజు మీరు చూస్తున్నారు. సో వాళ్ళకి అధికారం ఉన్నప్పుడే చేయలేనటువంటి, అమలు చేయలేనటువంటి మేనిఫెస్టో, అమలు చేయలేనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాయమాటల్ని ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఒక నాయకుడికి ఒక మాట మీద క్రెడిబిలిటీ ఉండాలి. ఆ క్రెడిబిలిటీ లేనటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి మాటల్ని కూడా ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళు ఎన్ని మేనిఫెస్టోలు తెచ్చినా, ఇంకెన్ని మాయ మాటలు చెప్పినా, ఇంకెన్ని జిమ్మిక్లు చేసినా కూడా ప్రజలకు స్పష్టత ఉంది. ఎందుకంటే మాట ఇస్తే మాట మీద నిలబడేటువంటి నాయకత్వాన్నే రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ఆ నాయకత్వమే జగనన్న నాయకత్వం. అట్ the same time Jagananna ఒక మాట చెప్పాడంటే ఆ మాటను తూచా తప్పకుండా నెరవేరుస్తాడు అనే నమ్మకాన్ని ఈ 5 సంవత్సరాల కాలంలో ఆనాడు 2019లో ఎలక్షన్ ముందు ఏదైతే ఒక మేనిఫెస్టోని, ఏదైతే హామీల్ని జగనన్న ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా 99% అబోవ్ మనము ఈరోజు అమలు చేసి మళ్ళీ ప్రజల్ని ఓట్లు అడగడానికి వచ్చాం. సో కాబట్టి ప్రజలకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే జగనన్న మాట ఇచ్చారు, నెరవేర్చారు, మళ్ళీ వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడుగుతూ ఉంది. సో కాబట్టి ప్రజలకు ఒక నమ్మకం అనేది పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు జగనన్న ఒక కొత్త మేనిఫెస్టోని తీసుకొచ్చి మాట ఇచ్చారు, ఈ మాట మీద నిలబడతారు, ఈ మేనిఫెస్టోని 100% అమలు చేస్తారు అనేటువంటి కాన్ఫిడెన్స్ని, అలాంటి క్రెడిబిలిటీని ఈరోజు జగనన్నకుంది. ప్రజల్లో కూడా జగనన్న క్రెడిబిలిటీ మీద నమ్మకం ఉంది, జగనన్న మాట మీద నమ్మకం ఉంది. కాబట్టి ఇక వీళ్ళు ఏ మేనిఫెస్టో తెచ్చినా, వీళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పినా, వీళ్ళు ఏ కూటమిలు కట్టినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేదు. నేను చెప్తా ఉన్నాను, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు. ప్రజలు ఆల్రెడీ స్పష్టంగా డిసైడ్ అయింది. Just waiting for the day to vote and bless honourable chief minister Shri YS Jaganmohan Reddy garu. And they wanted to see Jaganmohan Reddy garu as the chief minister again. Thank you.